Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 20వ వచనము. ఈ వాగ్దానం అలనాడు ఆయన ప్రజలైన ఇశ్రాయేలీలకు ఇస్తున్న వాగ్దానం. వారున్న చెరలో నుండి రక్షించడానికి, వారున్న శత్రువుల బంధకాల నుండి విడిపించడానికి మన ప్రభువు వారికి తోడుగా ఉన్నాను అని అంటున్నాడు. ఈరోజు నీవు ఏ సమస్యలో ఉన్నావు, ఏ పరిస్థితుల్లో నీవున్నావు, దాని నుండి నిన్ను రక్షించడానికి నేను నీకు తోడై ఉన్నాను అని అంటున్నాడు. ఇంకనూ చూస్తే అగ్నిగుండంలోనూ తోడుగా ఉన్నాడు. ఆ అగ్నిగుండం నుండి షద్రక్, మేషక్, అబేద్నెగోలు వీరిని రక్షించాడు, విడిపించాడు. మన దేవుడు ఇలా చాలామంది భక్తులను విడిపించి రక్షించాడు. మనం నమ్ముకున్న దేవుడు నమ్మదగినవాడు, శ్రమలలో తోడుండేవాడు. ఈరోజు ఏ శ్రమతో నీవు బాధపడుతూ ఉన్నావో నాకు తెలియదు గాని నీ శ్రమలో ఆయనే నీకు తోడుగా ఉంటాడు. నా వైపుకు తిరగండి, నేను మీకు తోడుగా ఉంటాను. ఇంకా పాపము తట్టు లోకాశల తట్టు తిరిగి దేవుణ్ణి దూషిస్తూ ఉన్నావేమో జాగ్రత్త. ఏవైతే నీచమో అవి వదిలిపెట్టి ఆయన వైపు తిరిగితే ఆయనే నిన్ను రక్షించి విడిపించి ఆయనే నీకు తోడుగా ఉంటారు. తన భక్తులను రక్షించిన దేవుడే ఈరోజు నిన్ను రక్షిస్తాడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.